Garuda Express, an international courier service.
Young rebel star Prabhas పెళ్లి ఎప్పుడు అనేది గత కొన్ని సంవత్సరాలుగా సమాధానం లేని ప్రశ్నగా మారింది. bahubali two తర్వాత ప్రభాస్ పెళ్లి కన్ఫామ్ అని ఒకసారి, anushka ని పెళ్లి చేసుకోబోతున్నాడని మరోసారి, ఇలా రకరకాల వార్తలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ప్రభాస్ పెళ్లి గురించి తాజాగా ఓ వార్త బయటకు వచ్చింది. ఇంతకీ విషయం ఏమిటంటే, ప్రభాస్ పెళ్లికి ఈ ఏడాది సెప్టెంబర్, నవంబర్ నెలల్లో ముహూర్తాలు ఉంటే చూడమని పెదనాన్న కృష్ణంరాజు పురోహితులకు చెప్పారని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తుంది. కృష్ణంరాజు ప్రభాస్ పెళ్లి ముహూర్తం చూడమని ఎవరికి పురమాయించారో తెలియదు, కానీ కొందరు ఔత్సాహిక పండితులు పెళ్లి జాతకం రాసి నెట్టింట్లో పబ్లిక్గా చదివేశారు. దాంతో అది కాస్త వైరల్ అయింది. ఈ సంవత్సరం సెప్టెంబర్ నుంచి ప్రభాస్ పర్సనల్ లైఫ్లో పీస్ఫుల్ మూమెంట్స్ జరుగుతాయని, రెండు వేల పద్దెనిమిది ఫస్ట్ హాఫ్లో ఖచ్చితంగా ఓ ఇంటివాడు అవుతాడు, వచ్చే ఏడాది మార్చిలో ప్రభాస్ పెళ్లి గడియలు మొదలవుతాయని కొంతమంది జ్యోతిష్కులు చెప్పుకొచ్చారు. ప్రభాస్ పెళ్లిపై జరుగుతున్న ఈ ప్రచారం చూస్తుంటే ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు పెళ్లి కూతురు ఎవరు, నిజంగానే పెళ్లి కన్ఫర్మ్ అయిందా లేదా అనేది తెలియకుండానే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రభాస్ పెళ్లిపై జోస్యం చెప్పేస్తున్నారు.